ఏంటో వాడిని అలా కాకబట్టేస్తున్నా?
వాడు చూడండి, ఇందాకటి నుంచి భోజనం పెడుతుంటే అస్సలు తినడం లేదు.
నాకు అర్థమైంది, అన్నీ వాళ్ళ మేనమామ బుద్ధులే.
చూడండి, ఇంకొకసారి మా అన్నయ్యని ఏదన్నా అన్నారంటే నేను ఊరుకునేదే లేదు.
ఆహా, ఏం చేస్తావు, ఏం చేస్తావు చెప్పు.
ఏం చేస్తాను, వంటగదిలోకి వెళ్ళి కూర్చొని ఏడుస్తాను.
ఏ అనుష, సారీ రా. కొంచెం
ఏసీపీ మున్పలకు వందనం, అభివందనం.
ఎవర్రా మీరు?
నువ్వు ఎదుకుతున్న వాణ్ణి, మనిషిని, మంచి మనిషిని. నువ్వు మరిచినా నేను నిన్ను మరవను.
ఏసీపీ, ఒక ఆడదాని కోసం రాజ్యాల పైన అంటే నమ్మలేదు. అదే ఈరోజు నాకు తెలుస్తుంది.
కానీ ఇప్పుడు నీ ప్రాణం మా చేతిలో ముగిస్తుందంటే నమ్మాల్సి వస్తుంది. మేము చెప్పినట్లు వింటే నీకు ప్రాణభిక్ష పెడతాం.
నాకు నువ్వు ప్రాణభిక్ష పెట్టడం ఏంట్రా? నువ్వేమన్నా యమపాసం వేసుకొని తిరుగుతున్నా యమధర్మరాజును అనుకుంటున్నావా?
అబ్బా, అయితే నువ్వు యమధర్మరాజు అన్నమాట. యమపాసి వేసి మా ప్రాణం లాగు లాగు.
పైన ఉన్న దేవుడు ఆకు చించితే ఇక్కడ నేను ఉగ్ర నరసింహున్నాయి, నీ పొట్ట చీలుస్తారా?
దేవుడు ఆకు ఎవడి చేతిలో ఎవరి కథ ముగుస్తుందో అది త్వరలోనే తెలుస్తుంది.
ఎవడి కథ ఎవడి చేతిలో ముగిస్తుందో పైనున్న దేవుడు రాసే ఉంటాడు. ఎవడి కథ ఏ కంచికి చేరుతుందో అది చూద్దాం.
ఇక చూడటాలు లేవమ్మా, అడ్డు వచ్చిన వాడిని తెంచుకొని వెళ్ళటమే.
ఏమమ్మా నమాయమ్మ, నా మనసులు నా కొడుకులు మనసు పడ్డది ఏ లపాకియో ఏ తుపాకియో అనుకున్నా. నీ అందం చూస్తుంటే 45 సంవత్సరాలున్న ముసలి నా కొడుకే నాకే నాకే నరాలు జివ్వుమంటున్నాయంటే ఏం పెట్టి పెట్టావే నీ ఫిగరుని.
ఏయ్!